Aghori Facts. అఘోరాల్లో ఎవరైనా చనిపోతే వారి శవాన్ని ఏం చేస్తారో తెలుసా? అఘోరీలను చూస్తే చాలామంది భయపడారు. వారి వేషధారణ, శరీరానికి పూసుకునే బూడిదను చూస్తే భయం కలిగించేలా ఉంటారు. వారి సాధారణ మనుషుల్లా వీరు కూడా ఒక వయస్సు వచ్చాక చనిపోతారు. అయితే వారు చనిపోయాక వారి మృతదేహాన్ని ఏం చేస్తారో మీరు తెలుసా? ఈ విషయం తెలిస్తే మీరు తప్పకుండా షాక్ అవుతారు. అఘోరీ అనే పదం వినగానే గుర్తుకు వచ్చేది వారి రూపమే. అఘోరాల్లో చాలామంది మానవ మాంసాన్ని తినడం, మంత్రవిద్యలు, తంత్రమంత్రాలు ఆచరించడం, వారి శరీరాలపై బూడిదను పూసుకోవడం వంటివి గుర్తుకు వస్తాయి. అఘోరి అనేది సంస్కృత పదం. దీని అర్థం వెలుగు వైపు. అఘోరీలను పవిత్రంగా భావిస్తారు. వీరు అన్ని చెడులకు దూరంగా ఉంటారు. అఘోరీల ప్రపంచం సామాన్యుల జీవితం నుంచి పూర్తిగా వేరుగా వింతగా ఉంటుంది. అఘోరీలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని నమ్ముతారు. పౌర్ణమి రాత్రులలో వారు శవాలపై కూర్చుని మంత్రాలతో పూజలు చేస్తుంటారు. చనిపోయిన వారి నుంచి తమకు శక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అఘోరీలు ప్రతి మనిషిని తమ వారిలా చూసుకుంటారు. దీని వెనుక వారి వాదన ఏమిటంటే వారు అందర్నీ ఒకేలా చూస్తారు. అఘోరీగా మారాలంటే పన్నెండు ఏళ్లు శ్మశానంలో తపస్సు చేయాలి. వారు సాధారణంగా నుంచి పొగ తాగుతారు. లోతైన ధ్యానం సమయంలో గంజాయి ధూమపానం వారికి బలమైన ఆధ్యాత్మిక అనుభూతితో పాటుగా ఇది వ్యాధులు, ఇతర సమస్యలను దూరం చేస్తుందని వారు నమ్ముతారు. అఘోరీలు త్యాగం చేసే సంప్రదాయాన్ని పాటిస్తారు. జంతువులను బలి ఇచ్చిన తర్వాత వాటి జంతు రూపం నుంచి విముక్తి పొందుతుందని అఘోరీలు నమ్ముతారు. అంటే మళ్లీ పుడితే అది జంతువుగా పుట్టదు. వారు మానవుల మృతదేహాల నుంచి పచ్చి మాంసాన్ని కూడా తింటారు. చాలామంది అఘోరీలు అనేక ఇంటర్వ్యూలు, డాక్యుమెంటరీలలో ఈ విషయాన్ని అంగీకరించారు. ఇలా చేయడం వల్ల తమ సాంకేతిక శక్తులు బలపడతాయని వారు నమ్ముతున్నారు. అఘోరీలు ఒకే చోట ఉండరు. వారణాసి లేదా కాశీ లాంటి ప్రదేశాల్లో ఎక్కువగా కనిపిస్తారు. ఎందుకంటే ఈ నగరంలో అఘోరీల గుడి ఉంది. ఈ ఆలయంలో గంజాయి, మద్యాన్ని అందిస్తారు. అఘోరీలు శివుని మృతదేహాలను పూజిస్తారు. శివుని ఐదు రూపాలలో అఘోర ఒకటి అని కూడా నమ్ముతారు. శివుడిని ఆరాధించడానికి ఈ అఘోరీలు మృతదేహాలపై కూర్చుని విన్యాసాలు చేస్తారు. అందుకే శివుడిని శ్మశాన దేవుడిగా భావిస్తారు. అఘోరీలతో ఎప్పుడూ మానవ పుర్రెలు ఉన్నాయని మీరు చూసి ఉంటారు. అఘోరీలు దీనిని పాత్రగా ఉపయోగిస్తారు. అందుకే వారిని కాపాలిక అని కూడా అంటారు. శివుడు ఒకప్పుడు బ్రహ్మ తల నరికాడని చాలా కథలు చెబుతున్నాయి. దీని తరువాత శివుడు ఆ తలను తీసుకుని విశ్వమంతా తిరిగాడు.
శివుని ఈ రూపాన్ని అనుసరించే అఘోరీలు మానవ తలలను తమతో ఉంచుకుంటారు. ఒక అఘోరి చనిపోయినప్పుడు అతని అంత్యక్రియలు వారు చేయరు. దీనికి బదులుగా అతని శరీరం నీటిలో వదిలేస్తారు. శరీరాన్ని గంగలో నిమజ్జనం చేయడం వెనుక ఉన్న కారణం ఏమిటంటే అది వారి పాపాలను కడిగివేయడమే. మరో మాటలో చెప్పాలంటే సామాన్యులకు వింతగా, భయానకంగా అనిపించే విషయాలు అఘోరీల జీవితంలో ఒక భాగం.